కార్యాలయంలో కార్యవర్గ సమావేశం గౌరవ అధ్యక్షులు ఎస్ఎండి అబులైస్ మరియు రాష్ట్ర అధ్యక్షులు ఇమ్రాన్ పాషాల అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ ఆల్మేవా ఏపీ అన్ని మైనార్టీ వర్గాల ఐక్యమత్యానికి, హక్కుల సాధనకు కృషి చేయడమే కాకుండా ఎన్నో రకాల వెల్ఫేర్ యాక్టివిటీస్ని నిర్వహిస్తూ వస్తుందని తెలియజేశారు. రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్ నబీ రసూల్ మాట్లాడుతూ పీఎంజేవీకే కింద 6 భవన సముదాయాలను మంజూరు కావడం, వాటిలో 4 భవన సముదాయాల నిర్మాణం 80% పూర్తి కావడం ఎంతో సంతోషించదగ్గ విషయమని పేర్కొన్నారు. మిగిలిన 2 భవనాల నిర్మాణానికి నోచుకోలేదని, వాటి నిర్మాణాన్ని వెంటనే ప్రారంభిస్తే చాలా బాగుంటుందని పేర్కొన్నారు. నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి మహమ్మద్ సలీం మాట్లాడుతూ పీఎం జీవీకే కింద కమ్యూనిటీ హాల్ మరియు ప్రభుత్వ ఉర్దూ జూనియర్ కళాశాల భవన నిర్మాణాలు వెంటనే పూర్తి చేయాలని, దాని ద్వారా మైనార్టీ విద్యార్థులకు ఎంతో ప్రయోజనాన్ని చేకూర్చిన వారు అవుతారని తెలియజేశారు.
నంద్యాల ప్రజలందరికీ గుడ్ మార్నింగ్, అస్సలం అలైకుం. ముఖ్యంగా ఆల్మేవా కృషి ఫలితంగా పిఎంజేవికే కింద, అది సెంట్రల్ గవర్నమెంట్ స్కీము, దాని కింద 6 భవనాల సముదాయాలు శాంక్షన్ అయ్యాయి. దానికి ఒక 4.5 ఎకరాల భూమిని కూడా కేటాయించడం, ప్రభుత్వం కేటాయించడం జరిగింది. ఆ 4.5 ఎకరాల భూమిలో ఈరోజు 4 భవనాలు, ముఖ్యంగా హాస్టల్ భవనాలు నిర్మించడం జరిగింది. వాటి నిర్మాణము 80% కంప్లీట్ అయింది, ఇంకో 20% కంప్లీట్ కాలేదు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇలా ఇన్కంప్లీట్గా ఉండే భవనాలన్నింటినీ పూర్తి చేయమని ఆర్డర్స్ ఇచ్చి ఉన్నారు. కాబట్టి ఆ ఆర్డర్స్ను అన్వయించుకొని వీటిని పూర్తి చేయాలా నంద్యాలలోని కలెక్టర్ గారిని, ఆ తర్వాత ఇక్కడ మైనారిటీ గౌరవ మంత్రివర్యులైన ఎన్ఎండి ఫరూక్ గారిని కూడా మేము మీ ద్వారా వారిని కోరుకుంటున్నాము. అదేవిధంగా అక్కడ హాస్టల్స్ ఉండడానికి సేఫ్టీ లేదు అనే ఒక భావన కూడా ప్రజల్లో ఉంది. దీన్ని గురించి అదే ప్రదేశంలో ఒక 4వ పట్టణ పోలీస్ స్టేషన్ కానీ, లేకపోతే శివారు ప్రాంతంలో ఒక ఏ విధంగా చేస్తారో అది ఎస్పీ గారు ఆలోచించి, కలెక్టర్ గారు, ఎస్పీ గారు, మినిస్టర్ గారు ఆలోచించి అక్కడ ఒక పోలీస్ థానా మొదలు పెట్టాలని మేము మీడియా ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. జై thank
బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. దైవం యొక్క శుభాలు అందరిపైన కురియుగాక. నేడు ఆల్మేవా all minority employees welfare association గౌరవ అధ్యక్షులు అబులై సార్ గారి మరియు రాష్ట్ర అధ్యక్షులు ఇమ్రాన్ పాషా సార్ గారి అధ్యక్షతన నంద్యాల జిల్లా కార్యవర్గ సమావేశం నిర్ణయించడం జరిగింది. ఈ సమావేశంలో ఆల్మేవా యొక్క ఎన్నో కార్యక్రమాల పురోగభివృద్ధి గురించి, భవిష్యత్తులో ఆల్మేవా ఏ ఏ కార్యక్రమాలు చేయాలి, దాని యొక్క